నాలుగో మాట నేను పంచుకోవాలని ఆశపడుతున్నాను. మత్తయి సువార్త 27వ అధ్యాయం 46వ వచనంలో రాయబడి ఉంటుంది. ఏమని రాయబడి ఉందంటే, ఇంచుమించు 3 గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక్తాని అని బిగ్గరగా కేక వేశాను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి అన్నది. మొదటి 3 మాటలు కూడా మనకు అర్థమయ్యేలాగా తెలుగులోనే రాశారు. ఈ యొక్క మాటని అరామీ లాంగ్వేజ్లో రాయడం జరిగింది. ఎందుకు అంటే ఈ మాటకి అంత వేదనతో కూడిన మాటగా కనిపిస్తుంది. మొదటి 3 మాటలు కూడా ఇతరుల కోసం మాట్లాడచ్చు, కానీ ఈ మాట తన కోసం, తన తండ్రితో ఉన్న సంబంధాన్ని విడిపోతుంది కాబట్టి దేవుడు మాట్లాడడం జరిగింది. పేతురు 3 సార్లు బొంకి వెళ్ళిపోయాడని బాధపడలేదు. ఇస్కరియోతు యూదా 30 వెండి నాణేల కోసం అమ్మేశాడని కూడా బాధపడలేదు. ఎప్పుడైతే తండ్రి తన చెయ్యి విడిచుతున్నాడో అప్పుడు బాధపడుతూ ఉన్నాడు. ఎడబాటు ఎంత ఘోరమైనదో బాధో అప్పుడు ఆ మాట ద్వారా మనకు అర్థమవుతూ ఉంది. సిలువ వేయకముందు తండ్రి గురించి తనకున్న సంబంధం గురించి కూడా చాలాసార్లు చాలా మాటల ద్వారా చెప్పడం జరిగింది. యోహాను సువార్త 8వ అధ్యాయం 29 వచనాన్ని కనుక మనం చూసినట్లయితే, నన్ను పంపినవాడు నాకు తోడై ఉన్నాడు, ఆయనకి ఇష్టమైన కార్యము నేను ఎల్లప్పుడూ చేయుదును గనక ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదని చెప్పాను. అప్పటి వరకు కూడా తండ్రి తనను ఒంటరిగా విడిచిపెట్టలేదు. ఆ విషయాన్ని మనం చెప్పడం చూసాం. ఎప్పుడైతే తండ్రి విడిచిపెట్టాడో తన చేతిని, తను ఎంత బాధ పడుతున్నాడో, ఎంత వేదన పడుతున్నాడో ఆ మాట ద్వారా మనకు అర్థమవుతుంది. ఎందుకు అంత వేదన పడుతున్నాడు, ఎందుకు అంత వేదన పడాల్సిన అవసరం వచ్చింది అని చూసినట్లయితే మనందరికీ తెలుసు, మన పాపాలు ఆయన మీద వేసుకున్నాడు కాబట్టి ఆయన పాపిగా కనిపించడం వల్ల ఆ కొంత సమయం ఎడబాటు అనేది తండ్రికి తనకి కలిగింది. ఆ విషయం కూడా యెషయా గ్రంథం 53:6లో రాయబడి ఉంటుంది. యెషయా గ్రంథం 53:6. చివరగా చూసినట్లయితే మనందరి దోషములు ఆయన మీద మోపబడి ఉంది. అందుకే ఆయన సిలువలో పాపిగా కనిపించడం వల్ల ఎడబాటు అనేది వచ్చింది. బైబిల్లో చాలామంది భక్తులు శ్రమలు అనుభవిస్తున్నప్పుడు, కష్టాలు అనుభవిస్తున్నప్పుడు దేవుడు ఎక్కడెక్కడ చేయి విడిచిపెట్టినట్టు రాసిలేదు. షడ్రక్ మేషాకు అబేద్నెగోలు అగ్నిగుండంలో వేసినప్పుడు నాలుగో వ్యక్తిగా దేవుడు అక్కడ ఉండి సాయం చేయడం, భక్తులందరికీ కూడా చెయ్యి ఎప్పుడు కూడా విడిచిపెట్టలేదు కష్ట సమయాలు ఉన్నప్పుడు. ఎందుకు ఇప్పుడు విడిచిపెట్టారంటే మన పాపాల విషయమని మనకు అర్థమవుతుంది.
ఒకటి మనం గుర్తుపెట్టుకోవాలి ఏంటి అంటే, జీవితం ఎవ్వరు మనల్ని వదిలిపెట్టినా సరే నష్టం లేదు. దేవుడు గనక మన చెయ్యి విడిచిపెడితే మనకు నష్టం అనేది కలుగుతుంది. చాలాసార్లు మనం అందరం కూడా ఏమనుకుంటూ ఉంటామంటే, మనకి చుట్టాలు కావచ్చు, ఇంట్లో బంధువులు కావచ్చు, లేకపోతే ఫ్రెండ్స్ కావచ్చు, ఎవరైనా సరే దూరం అయినప్పుడు మనం కృంగిపోతాం, డిప్రెషన్స్లోకి వెళ్ళిపోతూ ఉంటాం. అంత బాధపడాల్సిన అవసరం లేదు అని దేవుడు తెలియజేస్తున్నాడు. ఎప్పుడైతే దేవుడు మన చేయి విడిచిపెడతాడో అప్పుడు మనం బాధపడాలి. ఎందుకు విడిచిపెడతాడంటే, మనము చిన్నపిల్లలు రోడ్డు మీద తీసుకెళ్తున్నప్పుడు చెయ్యి వదిలించుకుని వెళ్ళడానికి ట్రై చేస్తూ ఉంటారు. మనం కూడా అంతే. దేవుడు ఎప్పుడు కూడా మన చెయ్యి విడిచిపెట్టడానికి చూడ్డు, మనమే అలా వదిలించుకుని వెళ్ళిపోదాం అని ట్రై చేస్తూ ఉంటాం. ఎందుకు అంటే మనకి ఫ్రెండ్స్, బంధువులు వీరే గొప్ప కావాలి, లేకపోతే వీరితో మనకు సహవాసం ఉండాలి అనుకుంటూ ఉంటాం. కానీ దేవుడితో మనకి సంబంధం, రిలేషన్షిప్ లేదు. దేవుడు మన చెయ్యి విడిచిపెడితేనే మనకు నష్టం అని మనం తెలుసుకోలేకపోతున్నాం. దేవుడు మనతో ఉన్నాడు అంటే ఖచ్చితంగా మనం ఏదైనా సాధించగలం, చేయగలం. ఎంతమందితో మనం కలిసి ఉన్నా సరే దేవుడు మనతో లేకపోతే మనం ఒంటరి వాళ్ళమే. ఎంతమంది లేకపోయినా దేవుడు ఒక్కడు నీతో ఉంటే గొప్ప సమూహంతో సమానమని దేవుడు తెలియజేస్తున్నాడు. బైబిల్లో కూడా రాయబడి ఉంటుంది, దేవుడు మన పక్షమున ఉంటే మనకు విరోధి ఎవరు అని. సో దేవుడు మన చెయ్యిని విడిచిపెట్టకూడదు. మనం ఫస్ట్ ఆదాము అవ్వని చూసినట్లయితే, ఎప్పుడైతే వారి ఎడబాటు కలిగిందో వారి పాపం వల్ల వాళ్ళకి ఎడబాటు రావడం, అక్కడ ఎంత ఘోరమైన శిక్షణ వారు అనుభవించారో మనం చూసాం. ఇప్పుడు కూడా అంతే, మనం మన స్వహస్తాలతో మనం చేసుకున్న పాపాల వల్లనే దేవునితో మనకి ఎడబాటు అనేది వస్తుంది. మనం దేవునితో ఉంటేనే మన భవిష్యత్తు బాగుంటుంది. మనం ఎప్పుడైతే దేవునితో ఉండగలం విడిపోకుండా అంటే మనం నీతిగా జీవించినప్పుడు మాత్రమే అని దేవుడు తెలియజేస్తున్నాడు. నేను ఒక్క విషయాన్ని గుర్తు చేస్తాను. సంసోను స్టోరీ అందరికీ తెలుసు. తను దేవుడు ఎప్పుడైతే తోడున్నాడో తన ముందు ఎవరు నిలబడలేకపోయారు. ఎప్పుడైతే దేవుడు తన చేయి విడిచిపెట్టాడో తన పరిస్థితి మనకు తెలుసు. అందుకే దేవుడు ఏం చెప్తున్నాడంటే, ఎవరు ఉన్నా లేకపోయినా మనం ఇతరుల కోసం బ్రతకట్లేదు, దేవుడు మన చేయి విడిచిపెడతారు. నీకు ఫ్రెండ్స్ ఉండొచ్చు, లేకపోతే బంధువులు ఉండొచ్చు, ఇరుగు పొరుగు వారు ఉండొచ్చు, ఎప్పుడూ కూడా నీతోనే ఉంటారని గ్యారంటీ ఇవ్వగలరా? ఎప్పటికీ మీ ఇద్దరి మధ్యలో డిస్ట్రిబ్యూట్ రాదు, లేకపోతే డిస్టర్బెన్స్ రాదని చెప్పగలరా? చెప్పలేరు. కానీ దేవుడు నీతో ఉండాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుడు నీ చెయ్యి విడిచి పెట్టకపోతే ఖచ్చితంగా దేవుడు మన జీవితాన్ని గొప్పగా చేస్తాను అంటున్నాడు. మనుషులు మనం సంతోష పెట్టడానికి ప్రయత్నం చేయొద్దు. మనం ఎప్పుడూ కూడా వాళ్ళని సంతోష పెట్టలేం. ఆ ప్రయత్నం చేసినా అది సక్సెస్ అవ్వదు. దేవుణ్ణి మనం సంతోష పెట్టడానికి చూడాలి అని దేవుడు తెలియజేస్తున్నాడు. నేను ఒకసారి సందేశంలో ఒకసారి చెప్పాను, మీకు ఆ స్టోరీ గుర్తుందో లేదో, ఇప్పుడు ఫాస్ట్గా నేను చెప్పేస్తాను. ఒక వ్యక్తి ఉన్నాడు, తనకి ఫ్రెండ్స్ ఉన్నారు. అయితే తను ఒక బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాడు, చేపల బిజినెస్. ఒక బోర్డు పెట్టాడు, ఇచ్చట తాజా చేపలు దొరుకును అని. ఒక ఫ్రెండ్ వచ్చాడు, ఇచ్చట కాకపోతే ఇంకెక్కడ నమ్ముతావేంటి, ఇచ్చట తీసాడు. తాజా చేపలు అమ్మబడును, తాజా కాకపోతే కులిపోయిన అమ్ముతావా అని వేరే వ్యక్తి చెప్తే ఆ తాజా కూడా తీసాడు. చేపలు అమ్మబడిన ఉంది, చేపలు కాకపోతే వేరే అమ్ముతున్నావా అని వేరే వ్యక్తి చెప్తే మొత్తం బోర్డు అంతా తీసాడు, వ్యాపారం అంతా దివాలా తీసి. ఎందుకు చెప్తున్నానంటే మనం దేవుడిని నమ్మినప్పుడు ఖచ్చితంగా దేవుడు మనం ఏం చేసినా దేవుని చిత్త ప్రకారం చేస్తే మనం దీవించబడతాం. ఫ్రెండ్స్కి ఉద్దేశించో లేకపోతే ఇతరులను ఉద్దేశించో వాళ్ళ మెప్పు కోసం మనం కనుక ప్రయత్నం చేసి వారు చేయి పట్టుకొని దేవుని చేయి విడిచిపెడితే ఖచ్చితంగా నీ జీవితంలో నష్టమే వస్తుందని దేవుడు తెలియజేస్తున్నాడు. దేవుడి చేయి విడిచిపెడితే మన జీవితం ఏమైపోతుంది ఒకసారి మనం పరీక్షించుకోవాలి. దేవుడు మనం చేయి విడిచిపెట్టాలని ఎప్పుడూ అనుకోవట్లేదు, ఎప్పుడు కూడా నీతో పాటు చేయి పట్టుకునే ఉండాలి అనుకుంటున్నాడు. ఆదాము అవ్వగారు చూసినట్లయితే అప్పట్లో దేవునితో కలిసి చేయి పట్టుకొని సాయంత్రకాలం నడిచేవారు. ఎప్పుడైతే దేవుడితో చేయి విడబాటు వచ్చిందో వారి జీవితం ఏమైపోయో మనకు అర్థమవుతుంది. సో ఆయనతో మనం ఎప్పుడు కూడా కలిసే ఉండాలి, ఆయనతో ఎడబాటు అనేది రాకూడదు. మన చెయ్యి ఆయన ఎప్పుడు విడిచిపెట్టకూడదని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. మనం ఎలా ఉండగలం ఎడబాటు లేకుండా అంటే ప్రతిదినం కూడా దేవునితో గడిపినప్పుడు, ప్రార్థన చేస్తూ ఆయనతో గడిపినప్పుడు మాత్రమే అవుతుంది. ఎప్పుడైతే మనం ప్రార్థన మన జీవితంలో ఉండదో ఖచ్చితంగా దేవుని నుంచి మనకు ఎడబాటు వస్తుంది. ఎడబాటు వచ్చిన జీవితం మన ఖచ్చితంగా దుర్భరమైనది ఉంటుంది, కానీ మంచి జీవితం అయితే ఉండదు అని దేవుడు తెలియజేస్తున్నాడు. డైలీ ప్రేయింగ్, ప్రేయింగ్ అంటే అది ఏ టెన్స్లో ఉంది? కంటిన్యూస్ టెన్స్లో ఉంది. సో ఎప్పుడైతే మన ప్రేయింగ్ అనేది మన జీవితంలో లేదో మన యొక్క విన్నపాలు ఏవైతే ఉంటాయో అవి పెండింగ్లో ఉండిపోతాయి, అవి చివరికి సెండింగ్ కావు. ఏమవుతుంది, కొన్ని రోజులకి అవి డిలీటింగ్ అయిపోతే మన జీవితంలో క్రయింగే మిగులుతుంది. సో దేవునితో మనం ఎడబాటు రాకూడదు. దేవుడు మన చేయి విడిపెట్టే పనులు మనం చేయకూడదు. మనం ఆయన నుంచి విడిపించుకుని చేతులు వెళ్ళిపోకూడదు. ఇదే నాకు దేవుడు నాలుగో మాట ద్వారా నాతో మాట్లాడారు. ఈ చిన్న మాటలు దేవుడు దీవించును గాక.